ఇది సైజు కూడా ఒకసారి చూడండి సార్. ఇంకా ఈ చెట్టు మీద ఇంకొక 20 రోజుల పాటు ఉండాల్సిన అవసరం ఉన్నప్పటికి కూడా ఇది సైజు ఊరింది. అండ్ దీని యొక్క రుచి కూడా చూస్తే చాలా బాగుంది సార్. NA4 రకం అండి ఇది. మనం చూసినప్పుడు 20 నెలల మొక్క అయినప్పటికీ కూడా ప్రతి కొమ్మకి 30 కాయలు తక్కువగా ఉన్నాయి. 20-30 కాయలు కనుకుంటే దగ్గర దగ్గర కాస్త అటో ఇటుగా కేజీ అవుతాయి. కాబట్టి 4-5 కేజీలు ఎట్టి పరిస్థితుల్లో ప్రతి చెట్టుకి అని అయ్యాయండి. సో వచ్చే సంవత్సరం ఇది డబుల్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి, ఖచ్చితంగా అవుతాయి. కాబట్టి ఇది ఏ నేలలో అయినా పండటానికి అవకాశం ఉంది. ఇది పెద్దగా న్యాచురల్ వ్యవసాయానికి చాలా అనుకూలమైనటువంటి పంట అని నేను అనుకుంటున్నానండి. ఈ ఉసిరి సి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇది కనుక మనం కనుక ఆహారంగా కనుక తీసుకుంటే పచ్చళ్ళ ద్వారా కానీ లేదా వేరే వేరే పచ్చళ్ళు అంటే ఇప్పుడు వీటి మొక్కల్ని మనం తేనె ఇట్లాంటి వాటిలో కనుక ముంచి వాటిని కొద్ది కొద్దిగా తీసుకోవడం కనుక అయితే మన యొక్క రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే జ్యూస్ కూడా తయారు చేసుకొని మనం తాగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యంలో కాపాడుకోవడానికి చాలా బాగా ఉపయోగపడే దాంట్లో ఇది మొట్టమొదటిగా ఉంటుంది. కాబట్టి అందుకోసమే దీన్ని ఎంచుకోవడం జరిగింది. మీరు కూడా ఖచ్చితంగా అందరూ ఇది ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో ప్రధాన పాత్రగా పోషించి చాలా తక్కువ రేటుగానే ఉంటాయి. కాబట్టి అందరూ వీటిని ఎంకరేజ్ చేయాలి, వీటిని ఎక్కువగా వినియోగించాలని కోరుకుంటున్నానండి నేను.